హాయ్ అందరికీ నమస్కారం. భారతదేశ మహాకావ్యాల్లో అతి గొప్పది రామాయణం. ధర్మం, భక్తి, త్యాగం, సత్యం ఈ నాలుగింటిని జీవితం ద్వారా నేర్పిన మహాకావ్యం ఇది. మీకు రామాయణం ఎంత తెలుసు? శ్రీరాముడి జననం నుండి రామరాజ్యం వరకు జరిగిన సంఘటనలు మీకు ఎంత గుర్తున్నాయి? రోజుకు పది ప్రశ్నలు, రోజుకి పది కొత్త విషయాలు, రోజుకు ఒక అడుగు రామాయణ జ్ఞానం వైపు. చివరి ప్రశ్న వరకు చూసి మీరు నిజమైన రామాయణ భక్తులా కాదా అనేది మీరే తెలుసుకోండి. మరి ఆలస్యం ఎందుకు? ఈరోజు క్విజ్ను ప్రారంభిద్దామా? అందుకే ఈ రోజు నుంచి ప్రతిరోజు మీకోసం పది ప్రత్యేక రామాయణ క్విజ్ ప్రశ్నలు సమాధానాలు సులభమైన వివరణలతో తీసుకొస్తున్నాము. ఈరోజు మనం ఈ వీడియోలో మొత్తం పది ప్రశ్నలు చూస్తాము. ప్రతి ప్రశ్నకు నాలుగు ఎంపికలు ఉంటాయి. ముందుగా ప్రతి ప్రశ్నకు ఐదు సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. చివర్లో మీ స్కోర్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లంక యుద్ధానికి ముందు రాముడు ఏ స్తోత్రం పఠించాడు? Option A Vishnu Sahasranamam, option B Shivatandavam, option C Aditya Hridayam, option D Gayatri మంత్రం. Five four three two one. Correct answer option C Aditya Hridayam. Agastya మహర్షి సూచనతో రాముడు ఆదిత్య హృదయాన్ని పఠించాడు. దీంతో ధైర్యం, విజయం పొందాడు. రావణ్ణి సంహరించిన బాణం ఏది? ఆప్షన్ ఏ పాశుపతాస్త్రం, ఆప్షన్ బి బ్రహ్మాస్త్రం, ఆప్షన్ సి నారాయణాస్త్రం, ఆప్షన్ డి అగ్నేయాస్త్రం. Five four three two one. Correct answer option B బ్రహ్మాస్త్రం. రావణ్ నాభిలో ఉన్న అమృతం ఎండిపోయిన తరువాత రాముడు బ్రహ్మాస్త్రంతో సంహరించాడు. రావణుడు మరణానంతరం లంకరాజుగా ఎవరు అయ్యారు? Option A Indrajit, option B కుంభకర్ణుడు, ఆప్షన్ సి విభీషణుడు, ఆప్షన్ డి అతికాయుడు. Five four three two one. Correct answer option C విభీషణుడు. రాముడు విభీషణుడిని లంకరాజుగా అభిషేకించాడు. ఇది ధర్మానికి గెలుపు. సీతమ్మ అగ్ని పరీక్ష ఎందుకు జరిగింది? ఆప్షన్ ఏ రావణ శాపం వల్ల, ఆప్షన్ బి దేవతల ఆజ్ఞతో, ఆప్షన్ సి ప్రజల సందేహం నివారణ కొరకు, ఆప్షన్ డి రాముడి మీద కోపంతో. Five four three two one. Correct answer option C ప్రజల సందేహ నివారణ కొరకు. సీతమ్మ పవిత్రతను ప్రపంచానికి నిరూపించేందుకే అగ్ని పరీక్ష జరిగింది. అగ్ని పరీక్షలో ఎవరు సీతమ్మను బయటకు తీసుకొచ్చారు? ఆప్షన్ ఏ రాముడు, ఆప్షన్ బి అగ్నిదేవుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి బ్రహ్మ.
Five four three two one. Correct answer option B అగ్నిదేవుడు. అగ్నిదేవుడు సీతమ్మ పావిత్ర్యాన్ని ప్రకటిస్తూ ఆమెను రాముడికి అప్పగించాడు. రాముడు అయోధ్యకు ఎలా తిరిగి వచ్చాడు? ఆప్షన్ ఏ నడిచి వచ్చాడు, ఆప్షన్ బి రథంలో, ఆప్షన్ సి పుష్పక విమానంలో, ఆప్షన్ డి పడవలో. Five four three two one. Correct answer option C పుష్పక విమానంలో. రావణుని విమానం పుష్పకాన్ని విభీషణుడు రాముడికి ఇచ్చాడు. రాముని పట్టాభిషేకం ఎక్కడ జరిగింది? Option A Mithila, option B Lanka, option C Ayodhya, option D Chitrakoot. Five four three two one. Correct answer option C Ayodhya. రాముని పాలనను ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ దేవరాజ్యం, ఆప్షన్ బి ధర్మరాజ్యం, ఆప్షన్ సి రామరాజ్యం, ఆప్షన్ డి సత్యయుగం. Five four three two one. Correct answer option C రామరాజ్యం. రామరాజ్యం అంటే న్యాయం, ధర్మం, సమానత్వం. రామాయణం ద్వారా ప్రధానంగా నేర్పే గుణం ఏది? ఆప్షన్ ఏ శక్తి, ఆప్షన్ బి ధనం, ఆప్షన్ సి ధర్మం, ఆప్షన్ డి యుద్ధం. Five four three two one. Correct answer option C ధర్మం. రాముడు ఎందుకు మర్యాద పురుషోత్తముడు అని అనబడతాడు? ఆప్షన్ ఏ శక్తివంతమైనందుకు, ఆప్షన్ బి రాజు అయినందుకు, ఆప్షన్ సి అన్ని పరిస్థితుల్లోనూ ధర్మాన్ని పాటించినందుకు, ఆప్షన్ డి దేవుడైనందుకు. Five four three two one. Correct answer option C అన్ని పరిస్థితుల్లోనూ ధర్మాన్ని పాటించినందుకు. మీకు ఎంత స్కోర్ వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel. మరో వీడియోలో కలుద్దాము.